హలో అండి, welcome to our channel kirrak potti. ఈరోజైతే మన ఛానల్లో latest and trending bangles collections చూద్దామండి. అది Dilsukhnagar new designer bangles and jewellers నుండి అనమాట. ఇది వచ్చేసి అడ్రస్ కూడా క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఇది అడ్రస్ తెలియక చాలామంది వెళ్ళట్లేరు, కానీ వెరైటీస్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇది అడ్రస్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ దిగగానే ఆ లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలండి. లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇలా మనకి మానస చిన్న బజార్ అయితే వస్తుంది. పిల్లర్ నెంబర్ కూడా చెప్తున్నాను వినండి, 1535 అండి పిల్లర్ నెంబర్ వచ్చేసి. సో ఇలా మానస చిన్న బజార్ ఉంది కదా, స్ట్రేట్గా వెళ్ళాలండి. ఇక్కడ ఇలా స్ట్రేట్గా వెళ్తే మనకి బ్యాంగిల్ స్టోర్ అయితే వస్తుందండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. లేదంటే మీరు సాయిబాబా టెంపుల్ దగ్గర నుండి అలా వచ్చినా వస్తుందండి. మెగా థియేటర్ లైన్లో అయితే ఉంటుందంట. చూసారా, ఇది వచ్చేసి new designer bangles and jewellers అండి. సో తప్పకుండా గుర్తు అయితే పెట్టుకోండి, బాగున్నాయి వెరైటీస్ అయితే. సో నేను ఇంత ఖచ్చితంగా అయితే ఏ షాప్ గురించి చెప్పానండి, కలెక్షన్స్ బాగుంటేనే చెప్తాను. అండ్ క్వాలిటీ వైజ్గా కూడా బాగున్నాయి అన్నమాట. చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇది షాప్ అందరికీ అంతగా తెలియట్లేదు, లోపలికి ఉంటుందండి కొంచెము. సో అందుకే ఎవ్వరు వెళ్ళట్లేరు. అడ్రస్ కూడా నేను క్లియర్గా చెప్పాను. బాగున్నాయి కలెక్షన్స్. ఇన్ని కలెక్షన్స్ అయితే మీరు ఎక్కడ చూసుండరు. ఒకసారి తప్పకుండా విజిట్ అవ్వండి, ఖచ్చితంగా నచ్చుతాయండి. నచ్చితే మాత్రం నాకు మళ్ళీ వచ్చి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ నేమ్ కూడా చెప్పండి వాళ్ళకి, కొంచెం డిస్కౌంట్ కూడా ఉంటుంది మేబీ. చూసారా, ఇవన్నీ కూడా మనకి 20 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ అండి. చిన్నపిల్లలకు ఉన్నాయి, పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయన్నమాట. ఈ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను చూసారా, ఇవి వచ్చేసి 100 రూపీసే అండి. సో 5 సెట్స్ వస్తాయన్నమాట. 5 డజన్స్ వచ్చేసి 100 రూపీసే అంట. ఇప్పుడైతే ప్రజెంట్ ఆఫర్ ఉందండి, అలా అయితే ఆఫర్ పెట్టారు. అండ్ ఈ చిన్న బ్యాంగిల్స్ మనకి ఇవి వచ్చేసి పెద్దవాళ్ళకు ఉన్నాయి, చిన్న వాళ్ళకు కూడా ఉన్నాయండి. ఇవి కూడా 20 రూపీస్, 40 రూపీస్ అలా అయితే ఉన్నాయన్నమాట. డ్రెస్సెస్ పైకి కూడా డైలీ వేర్గా ఈజీగా వేసుకోవచ్చండి బ్యాంగిల్స్ అన్నీ కూడా. అండ్ ఇవే కాకుండా ఇవి మనం ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఇవి 30 రూపీస్కి డజన్, 40 రూపీస్కి డజన్ ఉన్నాయండి ఈ బ్యాంగిల్స్ అన్నీ వచ్చేసి. సో మీరైతే ఒకసారి విజిట్ అవ్వండి, చాలా బాగున్నాయండి. ఇలా ఈ బ్యాంగిల్స్ కానివ్వండి, ఇంకా మనం సింపుల్గా వేసుకుంటాం కదా ప్లెయిన్ బ్యాంగిల్స్, వెల్వెట్ బ్యాంగిల్స్ కానివ్వండి, ఇంకా ఈ మోడల్ కూడా చాలా బాగా నచ్చాయండి. చాలా లైట్ కలర్స్ అలా మనం ప్లెయిన్ శారీస్ పైకి వేసుకుంటే సూపర్గా ఉంటాయి ఆ బ్యాంగిల్స్ అయితే. అవి కూడా మనకి 30 రూపీస్ డజన్ అలా అయితే ఉన్నాయండి. సో చూడండి, షాప్ అయితే చాలా పెద్దది, రీసెంట్గానే ఓపెన్ చేశారు కాబట్టి చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు బేగం బజార్ వెళ్ళినా, చార్మినార్ వెళ్ళినా ఇన్ని కలెక్షన్స్ అయితే మీకు దొరకవండి. చాలా వెరైటీస్ అయితే కనిపించాయి నాకు. అండ్ ఇక్కడ హోల్సేల్గా తీసుకెళ్ళొచ్చు, రీటైల్గా తీసుకెళ్ళొచ్చు, పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఏదైనా ఫంక్షన్స్కి కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. లేదంటే మీరు ఏదైనా శారీ తెచ్చినా సరే వాటికి మంచిగా మ్యాచింగ్ చేసి ఇస్తారనమాట. చాలా బాగా డిజైన్స్ చేసి ఇస్తారండి.
చూసారా? ఇవన్నీ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్క బ్యాంగిల్స్ ఇప్పుడు నేను చూపించాను కదా, దాంట్లో 24 కలర్స్ ఉంటాయంట. సో చూడండి ఎన్ని కలర్స్ ఉంటాయో. మనకు కంపల్సరీగా శారీకి తగ్గ మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే తప్పకుండా దొరుకుతాయండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయండి. టైం వేస్ట్ అవ్వదు. ఒకసారి అయితే వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది. మీకు ఎలాంటి బ్యాంగిల్స్ కావాలన్నా ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి ఇవి ఫినిషింగ్ అయితే చాలా బాగా అనిపించిందండి. ఇలా కట్ లాగా వచ్చిందనమాట. చాలా బాగున్నాయి. అండ్ ప్రతి ఒక్క దాంట్లో కూడా మీకు మల్టీ కలర్లో కావాలంటే మల్టీ కలర్లో కూడా ఉన్నాయండి బ్యాంగిల్స్. చూసారా? లైట్ కలర్స్లో ఉన్నాయి, థిక్ కలర్స్లో ఉన్నాయన్నమాట. అండ్ ఇవి వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చిందండి. స్టోన్ బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా. ఇవి మనకి బయట వచ్చేసి 220 రూపీస్కి, 200 రూపీస్కి ఉంటాయండి డజన్. ఇక్కడైతే 100 రూపీస్కే ఉన్నాయి. అండ్ ఇప్పుడు వాళ్ళు చూపించారు కదా, అది వచ్చేసి చాలా బాగున్నాయండి. ఇలా మనకి పైన గోల్డ్ కలర్ లాగా వచ్చింది. 40 రూపీస్ డజన్ అంట. చాలా బాగున్నాయండి ఆ బ్యాంగిల్స్ అయితే. అవి నేను బయట చూసాను, ఎక్కువ ప్రైజే ఉంది. ఇక్కడ ఓన్లీ 40 రూపీస్ డజనే ఉంది. అండ్ ఇవన్నీ కూడా స్టోన్ బ్యాంగిల్స్ అనమాట. అండ్ పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఇలా మంచిగా చాలా ఫ్యాన్సీ బ్యాంగిల్స్ కూడా తక్కువ రేట్లోనే ఉన్నాయండి. ఇవన్నీ కూడా స్టోన్వే. క్వాలిటీ వైజ్గా కూడా బాగున్నాయండి. చూసారా? అన్ని ప్రైజెస్ కూడా వాళ్ళు మెన్షన్ చేశారు అక్కడే. 80 రూపీస్కి డజన్, 100 రూపీస్కి డజన్, 30 రూపీస్కి డజన్ అని. అండ్ ఇవి ఒక మోడల్ అండి. సో మీకు ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కటి అలా చూపించుకుంటూ వెళ్తున్నాను అనమాట. అండ్ ఇవి వచ్చేసి 40 రూపీస్కి డజన్. ఇవి కూడా బాగున్నాయండి. ఇవి పైన మెరుపు పోతుందేమో అనుకున్నాను, బట్ మెరుపు ఏం పోవట్లేదండి, చూశాను. సో చూసారా, మీకు కూడా కనిపిస్తుంది, మెరుపు ఏం పోవట్లేదు. అండ్ ఇందులో ఈ మల్టీ కలర్వి కూడా బాగున్నాయి. ఇవేంటంటే గ్లాస్ లాగా అనిపించిందండి. గ్లాస్ వచ్చేసి మిడిల్లో స్టోన్ వచ్చింది. భలే ఉన్నాయండి, డిఫరెంట్గా ఉన్నాయి. 50 రూపీస్కి డజన్ అలా ఉన్నాయి. ఇవి కూడా బాగున్నాయండి. కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. మల్టీ కలర్ అయితే ఉంది చాలా వరకు అన్ని బ్యాంగిల్స్లలో. కొంతమంది మల్టీ కలర్లో తీసుకుంటారు కదా అన్ని శారీస్ పైకి మ్యాచ్ అయ్యేలా, సో అలా కూడా ఉన్నాయండి చాలా వరకు. చూసారా, ఇలా మల్టీ కలర్లో ఉన్నాయి. అండ్ పల్స్ బ్యాంగిల్స్ కానివ్వండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇవి కూడా చాలా హెవీగా ఉన్నాయండి. చూసారా, దీంట్లో కూడా మల్టీ కలర్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి 100 రూపీస్ డజన్ అండి. అండ్ ఇలా ఈ మోడల్లో కూడా ఉన్నాయన్నమాట. సో ఇవైతే నేను చెప్తున్నానండి, బయట అయితే ఎక్కువ ప్రైజే ఉంటుంది, ఇక్కడైతే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా 100 రూపీస్ డజన్ అంట. చూసారా, ఇలా వస్తుందండి.
చాలా ఫ్యాన్సీగా ఉన్నాయండి ఇవైతే. ఇవి అన్ని శారీస్ పైకి కూడా మ్యాచ్ అయ్యేలాగా బాగున్నాయి. అండ్ ఇవి వచ్చేసి బ్రైడల్కి ఇలా మ్యాచింగ్ చేసి ఇస్తారంట. ఆర్డర్ కూడా చేసుకోవచ్చండి మనం ఆన్లైన్ ద్వారా వాట్సాప్ కాల్ చేసుకొని. అండ్ ఇదొక మోడల్ ఉన్నాయన్నమాట. ఇది దర్జోజీ బ్యాంగిల్సే ఏదో చెప్పారండి, నేమ్ అంతగా ఐడియా రావట్లే. ఇవి కూడా బాగున్నాయన్నమాట. చూడండి ఎంత లైట్ కలర్స్, థిక్ కలర్స్ అనేసి 24 కలర్స్ అలా ఉంటాయంట. అండ్ ఇవన్నీ కూడా స్టోన్ బ్యాంగిల్స్ అండి. సో ఇలా మనం బ్యాంగిల్స్ మధ్యలో ఇలా స్టోన్ బ్యాంగిల్స్ యాడ్ చేస్తే చాలా బాగుంటాయి అన్నమాట, నీట్గా ఉంటుందండి. అండ్ ఇదొక మోడల్ అనమాట. ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయి. పింక్ అయితే చాలా బాగుందండి. అందులో లైట్ పింక్ ఉంది, ఆనియన్ పింక్ ఉంది, అలా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇదొక మోడల్ అండి. ఇవి వచ్చేసి 120 రూపీస్కి అలా అయితే ఉన్నాయంట. ఇవి కొంచెం ఎక్కువగా వచ్చిందండి వర్క్ అనేది.
అండ్ నెక్స్ట్ అయితే ఇవి చూడండి, ఇది ఇంకొక మోడల్ అనమాట. ఇవన్నీ కూడా 120, 110 రూపీస్ డజన్ అలా అయితే ఉన్నాయండి. చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇలా ఇవన్నీ కూడా ఫ్యాన్సీ బ్యాంగిల్సే. బయట అయితే మనకి చాలా ఎక్కువ ప్రైజే ఉంటుందండి. మనం ఇక్కడ బేగం బజార్లో తీసుకున్నా సరే హోల్సేల్గా తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా మంచి మంచి కలెక్షన్స్ సింగిల్గా ఇవ్వరు. అండ్ ఇవి వచ్చేసి మెటల్ బ్యాంగిల్స్ అండి. మెటల్ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. చిన్నపిల్లలకు ఉన్నాయి, పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయి మెటల్ బ్యాంగిల్స్ వచ్చేసి. అండ్ ఇవి చూడండి, ఇవి కూడా చాలా బాగా అనిపించిందండి నాకైతే. మల్టీ కలర్లో ఉన్నాయన్నమాట. డ్రెస్సెస్ పైన అయినా కానీ, లెహంగాస్ పైన, ఇంకా శారీస్ పైకి కూడా ఏ శారీ అయినా సరే మంచిగా మ్యాచ్ అవుతాయండి మల్టీ కలర్ బ్యాంగిల్స్ కూడా. ఇవి కూడా మెటల్ బ్యాంగిల్స్ అనమాట. చాలా బాగున్నాయండి. ఇంకా ఇవి వచ్చేసి మనకి సైడ్ బ్యాంగిల్స్ అనమాట. చాలా బాగున్నాయండి ఇవైతే. ఇంకా ఇవి బయట అయితే మనకి ఎక్కువ ప్రైజే ఉంటుంది, ఇక్కడైతే రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి 100 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ఉందంట. సో ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే చెప్పట్లేనండి, నియర్ ప్రైస్ చెప్తున్నాను నేను ప్రతి ఒక్కదానికి. అంటే స్టార్టింగ్ నుంచి కూడా ఇవి ఎగ్జాక్ట్ ప్రైస్ ఉందండి, వాటిపైనే మెన్షన్ చేశారు. చూసారా, ఇలా బాక్స్లలో కూడా వస్తున్నాయి బ్యాంగిల్స్. ఇవి సైడ్ బ్యాంగిల్స్. ఇవి ఇలా చిన్నపిల్లలకి ఉన్నాయి, పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయండి. చూసారా, ఇలా వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు ఎక్కువగా టైం వేస్ట్ చేయకుండా ఈ షాప్కి వచ్చారంటే మాత్రం సో టైం వేస్ట్ అవ్వదు. మీరు ఎలాంటివి తీసుకోవాలన్నా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇంతకుముందు శారీ చూపించాను చూడండి, అలా శారీ తీసుకొచ్చినా సరే వాళ్ళు మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఇస్తారు. ఇవన్నీ కూడా స్టోన్ బ్యాంగిల్స్ అండి. సైడ్ బ్యాంగిల్స్ లేదంటే మనం బ్యాంగిల్స్ మధ్యలో వేసుకున్నా సరే బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా సైడ్ బ్యాంగిల్స్ అండి.
ఇలా కంకణం టైప్ కూడా ఉన్నాయి. బాగున్నాయండి ఇవి. ఇలా సింగిల్గా వేసుకున్న బాగుంటాయి, సింపుల్గా గోల్డ్ బ్యాంగిల్స్ లాగే అనిపించిందండి నాకైతే. సో ఎందుకంటే గోల్డ్ బ్యాంగిల్స్లో కూడా ఇలా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. Same as it is designs ఇక్కడైతే కనిపించాయి. సో ఇవన్నీ ఇంకా ఇవే నేను కొన్ని మాత్రమే చూపించాను అనమాట. ఇలా ఓపెన్ చేసి ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇలా సైడ్ బ్యాంగిల్స్లోనే ప్లెయిన్వి కాకుండా ఇలా స్టోన్స్ వచ్చినవి కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ చూసారా, ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తాయి. కలర్స్ అయితే చాలా లైట్ కలర్స్ కానివ్వండి, థిక్ కలర్స్ సూపర్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ హోల్సేల్గా తీసుకుంటే మాత్రం చాలా తక్కువ ప్రైస్ అయితే పడుతుందండి. సో మీరు అంత దూరం బేగం బజారు అక్కడ వెళ్ళనవసరం లేదనమాట. ఇక్కడ కూడా హోల్సేల్గా ఇస్తారు. సేమ్ ప్రైస్లోనే ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. ఏది కొత్తగా వచ్చినా వీళ్ళ షాప్లో అయితే డెఫినెట్గా ఉంటుందన్నమాట. చాలా ట్రెండింగ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, వెరైటీ వెరైటీ మోడల్స్ ఉన్నాయి. సో ఇలా సింగిల్గా బ్యాంగిల్స్ వేసుకుంటానికి కూడా ఇలా బాగున్నాయండి. సో ఒక్క బ్యాంగిల్ వేసుకున్నా చాలా నీట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి సైడ్ బ్యాంగిల్స్, బ్రైడల్ కలెక్షన్స్ అన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఇవన్నీ ఓపెన్ చేసి చూపించాలంటే మాత్రం చాలా టైం పడుతుందన్నమాట. జస్ట్ మీకు డిజైన్స్ ఇలా చూపించుకుంటూ వెళ్ళిపోతున్నాను. చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే. మీరు విజిట్ అవుతే మాత్రం చాలా మంచి కలెక్షన్స్ అయితే మీకు దొరుకుతాయి. సో ఇదేంటంటే మీకు కొంచెం లోపలికి ఉంటుంది. అడ్రస్ తెలియక చాలామంది అడ్రస్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. బట్ నేను అడ్రస్ అవన్నీ కూడా డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు ఒకసారి అయితే విజిట్ అవ్వండి. చాలా బాగున్నాయి అన్నమాట కలెక్షన్స్ అయితే. సో ఇక్కడ పైన చూస్తున్నారు కదా, అవన్నీ కూడా మనకి హోల్సేల్గా కూడా తీసుకెళ్ళొచ్చు అనమాట. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇది ఎందుకంటే సపరేట్గా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి సెట్ 100 రూపీస్ అంట అండి. ఇందులో 5 డజన్స్ అలా ఉన్నాయంట. అది వచ్చేసి సెట్ 100 రూపీసే ఉంది. ఇది కూడా 100 రూపీసే అంట. ఇలా మల్టీ కలర్ అయితే ఉన్నాయండి. చిన్నపిల్లలకు కూడా చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్. చూసారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. అండ్ ఇక్కడ బ్యాంగిల్సే కాకుండా ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా గ్యారంటీ అంట అండి. 1 ఇయర్ గ్యారంటీ వస్తుందంట. చాలా బాగున్నాయండి క్వాలిటీ వైజ్గా కూడా. అండ్ మోడల్స్ కూడా చాలానే ఉన్నాయి. బుట్టాల్లో కానివ్వండి, స్టడ్స్ మోడల్ ఉన్నాయి. ఇలా సింగిల్గా స్టోన్ వచ్చినాయి చూసారా, ఆ మోడల్ కూడా బాగున్నాయండి. ఇవి కూడా ప్రైజెస్ వచ్చేసి రీజనబుల్లే ఉన్నాయండి. నేను ప్రతి ఒక్క దాని ప్రైస్ అయితే ఏం అడగలేదు. బట్ మీరు విజిట్ అవుతే మాత్రం ప్రైజ్ మీకు తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్యాంగిల్స్ చూసారా, ఇవి సీజెడ్ స్టోన్ బ్యాంగిల్స్ అండి. ఇవైతే నేను ఫస్ట్ టైం చూడడం. చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్ ఇవి.
ఇలా వెరైటీ వెరైటీ ఆఫ్ బ్యాంగిల్స్ అయితే చూడొచ్చండి మీరు వెళ్తే కనుక. లేదంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది కదా, స్క్రీన్ పైన కూడా నెంబర్ కనిపిస్తుంది. వాట్సాప్ కాల్ చేశారంటే చూపిస్తారు. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగా నచ్చాయండి. ఇందులో 12 కలర్స్ are 15 colours వచ్చాయండి. సూపర్గా ఉన్నాయి ఆ బ్యాంగిల్స్ అయితే. అండ్ ఇవి వచ్చేసి స్టోన్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి కూడా సైడ్ బ్యాంగిల్స్ లాగా యూస్ చేసుకోవచ్చు. చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఇంతకుముందు నేను చూపించాను కదా, అందులో కలర్స్ అనమాట ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చాలా హెవీ సెట్ అండి. బ్రైడల్ కలెక్షన్ అనమాట. చాలా చాలా బాగుంది. ఇలా ఒక చేతికి ఇలా వస్తుందన్నమాట. సో ఇలా వేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. చాలా హెవీ లుక్ అయితే కనిపిస్తుంది పట్టు శారీస్ పైకి కానీ అలా వేసుకుంటే. సో ఇవి వచ్చేసి హెయిర్ బ్యాండ్స్ అలా ఉన్నాయండి. ఇదైతే ఇంకా స్టాక్ అయితే రాలేదంట. సో ఇవి కూడా ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా నచ్చాయండి. కొన్ని కనిపించాయి, అంటే స్టాక్ రాలేదు, బట్ ఉన్న కొన్నైనా సరే చాలా బాగున్నాయి చూడండి. చిన్నపిల్లలకి ఇక్కడ చూసారా, చాలా సింపుల్గా క్యూట్గా ఉన్నాయండి. నేనైతే వీడియోలో కొంతవరకు షేర్ చేశాను అనమాట. మీరు షాప్కి విజిట్ అవుతే మాత్రం ఇంకా చాలా కలెక్షన్స్ చూడొచ్చండి. ఇదైతే అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను చూడండి. ఇలాంటి shopping వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.